Hi hello welcome to Star News Telugu. దేశ రాజధాని ఢిల్లీలో చోటు చేసుకున్న కారు పేలుడు ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం సృష్టించింది. ఈ భయంకరమైన సంఘటన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం దేశమంతటా హై అలర్ట్ అయితే ప్రకటించడంతో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో పోలీసులు శాంతి భద్రతలు పరిరక్షించక ముందు కూడా జాగ్రత్తల చర్యలు అయితే చేపట్టారు. ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ పార్క్ ప్రాంతంలో ఆగి ఉన్న కారులో భారీ పేలుడు అయితే సంభవించింది. ఈ పేలుడు కారణంగా ఎనిమిది మంది మరణించినట్టు కూడా ప్రాథమిక సమాచారం అయితే అందింది. ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తోంది. అలాగే ఇరవై నాలుగు మంది తీవ్రంగా కూడా గాయపడ్డారు. ఈ పేలుడు వెనుక ఉగ్రవాద కోణం ఏమైనా ఉందా అనే అంశం పైన దర్యాప్తు సంస్థలు అయితే విచారణ కూడా జరుపుతున్నాయి. దీంతో కేంద్ర హోం మంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అత్యవసర హెచ్చరికలు కూడా జారీ చేసింది. ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాలు, రద్దీ ప్రాంతాలు, మతపరమైన కేంద్రాల వంటి వాటిపైన కూడా నిఘా పెంచాలని కూడా ఆదేశించారు. ఢిల్లీ పేలుడు ఘటనతో అప్రమత్తమైన హైదరాబాద్ పోలీసు నగరంలో భద్రతను కూడా కట్టుదిట్టం చేశారు. Hyderabad police commissioner V G Sajjanar నేతృత్వంలో ముందస్తు భద్రతా చర్యలు కూడా చేపట్టారు. నగరంలో పాత బస్తీతో సహా రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలు, ముఖ్యమైన కూడళ్లలో కూడా విస్తృత తనిఖీలు కూడా చేపట్టారు. వాహన తనిఖీలను మరింత ముమ్మరం కూడా చేశారు. సిపి సజ్జనార్ ప్రజలను ఉద్దేశించి ఒక సంచలన ప్రకటన కూడా చేశారు. అనుమానాస్పద వ్యక్తులు లేదా వస్తువులు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే డయల్ హండ్రెడ్ కు సమాచారం అందించాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రతి పౌరుడు పోలీసులకు సహకరించి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని కూడా ఆయన చెప్పారు. పోలీసులు అన్ని ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్ల వద్ద కూడా తనిఖీ కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. అంతేకాకుండా మెట్రో స్టేషన్లు, బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్ల వద్ద సాదా దుస్తులలోని పోలీసులను కూడా, విజిలెన్స్ బృందాలను కూడా పెంచారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు నిరంతరం గస్తీ కూడా నిర్వహిస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.